వేములవాడ రాజరాజేశ్వర స్వామి దేవస్థానానికి భారీ రాబడి సమకూరింది. వారం వ్యవధిలో భక్తుల కానుకల రూపంలో కోటి ఇరవై ఎనిమిది లక్షల మేర నగదు వచ్చింది. ఇంకా మూడు వందల ఐదు గ్రాముల బంగారం, ఎనిమిది కిలోల రెండు వందల గ్రాముల వెండి కానుకలు కూడా వచ్చాయని కార్యనిర్వహణ అధికారి వినోద్ రెడ్డి తెలిపారు. లెక్కింపు ప్రక్రియలో అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. హాజన్ ఇతర శాఖల అధికారులు హాజరయ్యారు. తిరుపతి జిల్లా తొండమాన్పురం శ్రీదేవి భూదేవి సమేత శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి తితిదే ఆలయానికి నెల్లూరు భక్తులు వెండి పుష్పాలను సమర్పించారు. నెల్లూరు సోమశేఖరపురానికి చెందిన భక్తులు ఈవీఎస్ గురుప్రసాద్, సి సుధాకర్ వారి కుటుంబ సభ్యురాలైన దివంగత భానుప్రసన్న జ్ఞాపకార్థం రెండు కిలోల ఐదు వందల గ్రాముల వెండితో చేయించిన ఈ పుష్పాలు చేయించారు. వీటి విలువ దాదాపు మూడు లక్షలుంటుంది. వీటిని ఆలయ ఉప కార్యనిర్వహణ అధికారి దేవేంద్ర బాబుకు అందజేశారు. ఈ సందర్భంగా దాతలను ఆలయ అర్చకులు ఆశీర్వదించారు.